జార్ఖండ్ రాజకీయం హైదరాబాద్ కి చేరింది. ఎమ్మెల్యేలను కాపాడుకునే పనిలో పడ్డ జేఎంఎం తమ వాళ్లందరినీ హైదరాబాద్ తరలిస్తోంది. ఎమ్మెల్యేలంతా ప్రత్యేక విమానంలో బేగంపేట ఎయిర్పోర్ట్ కు చేరుకోనున్నారు. వారిని శామీర్పేటలోని లియోనియా రిసార్ట్ కు తరలించనున్నారు. ప్రస్తుతం ఈ క్యాంపులో 39 మంది ఎమ్మెల్యేలు ఉన్నట్లు సమాచారం. సీఎంతో పాటు ప్రమాణ స్వీకారం చేసిన ముగ్గురు మంత్రులు, మరో నలుగురు ఎమ్మెల్యేలు తప్ప మిగిలిన వారందరినీ క్యాంపుకు తరలిస్తున్నారు. వీరిని సమన్వయం చేసుకునే బాధ్యతను మంత్రి పొన్నం ప్రభాకర్ కు అప్పగించింది హైకమాండ్.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14.
మరోవైపు అదే సమయంలో అక్కడ సీఎంగా చంపత్ సోరెన్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో పాటు ముగ్గురు ప్రమాణం చేశారు. జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ రాజీనామా, అరెస్టు తర్వాత ఎమ్మెల్యేలను కాపాడుకునే పనిలో జేఎంఎం కూటమి పార్టీలు తలమునకలయ్యాయి. ప్రభుత్వ ఏర్పాటుకు 43 మంది ఎమ్మెల్యేలు మద్దతుగా ఉన్నారంటూ సంతకాలు చేయించిన లేఖను చంపై సోరెన్ ఇదివరకే గవర్నర్కు అందజేశారు. ఆ సంఖ్య 46 నుంచి 47కు చేరుతుందని, ఎలాంటి సమస్య లేదని చంపై సోరెన్ అన్నారు. ఘట్బంధన్ చాలా పటిష్టంగా ఉందన్నారు. వాస్తవానికి నిన్ననే ఎమ్మెల్యేలంతా హైదరాబాద్ రావాల్సింది. విమానం కాసేపట్లో బయలుదేరుతుంది అనగా వాతావరణం అనుకూలించక ఫ్లైట్ టేకాఫ్ కాలేదు. దాంతో ఇవాళ హైదరాబాద్ చేరుకుంటున్నారు జార్ఖండ్ ఎమ్మెల్యేలు. జార్ఖండ్ రాజకీయం హైదరాబాద్ కి చేరింది. ఎమ్మెల్యేలను కాపాడుకునే పనిలో పడ్డ జేఎంఎం తమ వాళ్లందరినీ హైదరాబాద్ తరలించింది. ఎమ్మెల్యేలంతా ప్రత్యేక విమానంలో బేగంపేట ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు. వారిని శామీర్పేటలోని లియోనియా రిసార్ట్ కు తరలించనున్నారు. ప్రస్తుతం ఈ క్యాంపులో 39 మంది ఎమ్మెల్యేలున్నట్లు సమాచారం. సీఎంతో పాటు ప్రమాణ స్వీకారం చేసిన ముగ్గురు మంత్రులు, మరో నలుగురు ఎమ్మెల్యేలు తప్ప మిగిలిన వారందరినీ క్యాంపుకు తరలిస్తున్నారు. వీరిని సమన్వయం చేసుకునే బాధ్యతను మంత్రి పొన్నం ప్రభాకర్ కు అప్పగించింది హైకమాండ్.
మరోవైపు అదే సమయంలో అక్కడ చంపై సోరెన్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో పాటు ముగ్గురు ప్రమాణం చేశారు. జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ రాజీనామా, అరెస్టు తర్వాత ఎమ్మెల్యేలను కాపాడుకునే పనిలో జేఎంఎం కూటమి పార్టీలు తలమునకలయ్యాయి. ప్రభుత్వ ఏర్పాటుకు 43 మంది ఎమ్మెల్యేలు మద్దతుగా ఉన్నారంటూ సంతకాలు చేయించిన లేఖను చంపై సోరెన్ ఇదివరకే గవర్నర్కు అందజేశారు. ఆ సంఖ్య 46 నుంచి 47కు చేరుతుందని, ఎలాంటి సమస్య లేదని చంపై సోరెన్ అన్నారు. ఘట్బంధన్ చాలా పటిష్టంగా ఉందన్నారు. రైట్, ప్రస్తుతం ఎమ్మెల్యేలంతా ప్రత్యేక విమానంలో బేగంపేట ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. వారిని శామీర్పేటలోని రిసార్ట్ కు తరలించబోతున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి మహేష్ live లో సిద్ధంగా ఉన్నారు. మహేష్,
జార్ఖండ్ సంబంధించిన జేఎం అదేవిధంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అంతా కూడా కొద్దిసేపటి క్రితం బేగంపేట ఎయిర్పోర్ట్ చేరుకున్నారు. రెండు ప్రత్యేక విమానాల్లో ఎమ్మెల్యేలు అదేవిధంగా ముఖ్య నేతలు చేరుకున్నారు. మొత్తం 47 మంది నేతలు అదేవిధంగా ఎమ్మెల్యేలు బేగంపేట ఎయిర్పోర్ట్ చేరుకున్నట్టుగా మనకు సమాచారం ఉంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఎయిర్పోర్ట్ చేరుకున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా చేరుకున్నారు. ఒకరిద్దరు ముఖ్య నేతలు కూడా ప్రస్తుతం బేగంపేట ఎయిర్పోర్ట్లో ఉన్నారు. వారందరినీ కూడా తీసుకొని కొద్దిసేపట్లో షామీర్పేటలోని లియోనియా రిసార్ట్కు తరలించేందుకు తెలంగాణ కాంగ్రెస్ అంతా అవసరమైన ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. ఇప్పటివరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం 40 మంది పైగా ఎమ్మెల్యేలను క్యాంపుకు తరలిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇవాళ ఉదయం జార్ఖండ్ ముఖ్యమంత్రిగా చంపై సోరెన్ ప్రమాణ స్వీకారం చేశారు. 10 రోజుల్లో బల నిరూపణ చేసుకోవాలని కూడా గవర్నర్ చంపై సోరెన్ సూచించారు. దీని నేపథ్యంలో ఎమ్మెల్యేలందరినీ కూడా హార్స్ ట్రేడింగ్కు అవకాశం లేకుండా ఉండేందుకు కాంగ్రెస్ అదేవిధంగా జేఎం జాగ్రత్త తీసుకుంది. అందులో భాగంగానే తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు అధికారంలో ఉంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదన్న ఆలోచనతో ఏఐసీసీ ఇక్కడ హైదరాబాద్లో క్యాంపు ఏర్పాటు చేసింది. జేఎంతో పాటు కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా కూడా ఇక్కడే క్యాంపులో ఉంటారు. 5వ తేదీ నాడు జార్ఖండ్ అసెంబ్లీలో బల నిరూపణ ఉండే అవకాశం ఉంది. అప్పటి వరకు కూడా ఎమ్మెల్యేలంతా కూడా షామీర్పేటలోని లియోనియా రిసార్ట్లో ఉంటారు. తేదీ ఖరారైన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ఎమ్మెల్యేలు అదేవిధంగా ముఖ్య నేతలంతా కూడా హైదరాబాద్ నుంచి బయలుదేరి వెళ్లేందుకు అవసరమైన ఏర్పాట్లు కూడా ఏఐసీసీ చేసింది. ప్రస్తుతం అయితే రెండు ప్రత్యేక విమానాలు బేగంపేట ఎయిర్పోర్టుకు చేరుకున్నాయి. మరి కాసేపట్లో ఇక్కడ నుంచి వారందరినీ కూడా లియోనియా రిసార్ట్కు తరలించేందుకు తెలంగాణ కాంగ్రెస్ అవసరమైన ఏర్పాటు చేసింది. స్వాతి.
రాఘవేంద్ర, ఎయిర్పోర్ట్ దగ్గర ఎవరున్నారు? రాఘవేంద్ర, రిసీవ్ చేసుకోవడానికి?
ఏఐసిసి నుంచి స్పష్టమైన ఆదేశాలు రావడంతో తెలంగాణ కాంగ్రెస్ అవసరమైన అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. మంత్రి పొన్నం ప్రభాకర్ ఉన్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షితో పాటు ఒకరిద్దరు ముఖ్య నేతలంతా కూడా ఉన్నారు. ఎమ్మెల్యేలందరూ కూడా రిసీవ్ చేస్తున్నారు. మరి కాసేపట్లో ఇక్కడ నుంచి బస్సులో వారు తీసుకొని లియోనా రిసార్ట్ కు తరలించేందుకు అవసరమైన ఏర్పాట్లు తెలంగాణ కాంగ్రెస్ చేస్తుంది. స్వాతి,
అంటే ఇంకా రిసార్ట్ కి తరలించలేదా? ఎయిర్పోర్ట్ లోనే ఉన్నారా వీరంతా?
ప్రస్తుతం రెండు స్పెషల్ ఫ్లైట్స్ వచ్చారు. ఒక ఫ్లైట్ లో 12 మంది ఉన్నారు, మరొక ఫ్లైట్ లో 30 మంది పైగా నేతలు ఉన్నట్టుగా తెలుస్తుంది. దీంట్లో 40 దాకా ఎమ్మెల్యేలు, అదేవిధంగా జార్ఖండ్ సంబంధించిన కాంగ్రెస్ జేఎంఎం ముఖ్య నేతలు కూడా ఉన్నట్టు మనకు సమాచారం ఉంటుంది. వీరందరూ కూడా ఇప్పుడు బస్సుల్లో లియోనా రిసార్ట్ కు తరలిస్తారు. స్వాతి,
అంటే మీకున్న సమాచారం ప్రకారం రావాల్సిన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ స్పెషల్ ఫ్లైట్స్ లో చేరుకున్నారా బేగంపేట ఎయిర్పోర్ట్ కి?
అంటే గవర్నర్ ప్రభుత్వం ఏర్పాటు చేసే సందర్భంలో ఇండియా కూటమి నేతలు 43 మంది ఎమ్మెల్యేల తమకు బలం ఉందని చెబుతూ గవర్నర్కు లేఖ ఇచ్చారు. ఆ నేపథ్యంలోనే ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిందిగా గవర్నర్ సూచించారు. ఈ నేపథ్యంలో ఇవాళ ఉదయం జార్ఖండ్ ముఖ్యమంత్రిగా చంపై సోరెన్ ప్రమాణ స్వీకారం చేశారు. బల నిరూపణకు 10 రోజుల సమయం కూడా గవర్నర్ ఇచ్చారు. అయితే ఇప్పటి వరకు ఇండియా కూటమి దగ్గర దాదాపు 43 మంది పైగా ఎమ్మెల్యేలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్టు కూడా రెండు పార్టీల వర్గాలు చెప్తున్నాయి. ఇప్పటి వరకు అయితే 40 మంది పైగా ఎమ్మెల్యేలు బేగంపేట ఎయిర్పోర్ట్ చేరుకున్నట్టుగా మనకు సమాచారం అవుతుంది. Swathi.
Right Raghavendra, thanks for the updates.